దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించు.
ఆమేన్. మరి ఈరోజు సువిశేషంలో ఈరోజు మొదటి పఠనము ఆది కాండము నాలుగో అధ్యాయంలో ఒకటి నుంచి పదహైదవ వచనాలు మనం చదువుకున్నప్పుడు అక్కడ దేవాది దేవుడైనటువంటి యెహోవా దేవుడు మొట్టమొదట ఆదామును ఆదాము నుండి ఏవాను కలిగించినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ఎప్పుడైతే ఏవా సాతానుకు చోటిచ్చి సాతాను మాట విని దేవుడు తినవద్దన్నటువంటి పండు తిని అది ఆదాము కూడా ఇచ్చినందువలన ఇరువురికి కూడా పాపం వచ్చింది. పాపం వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. మరి దేవాది దేవుడు వారినిద్దరిని కూడా స్త్రీ పురుషులుగా సృష్టించి మంచి ఏదైనా తోటను ఏర్పాటు చేసి వాళ్ళకు కావలసిన సమస్తము సమకూర్చాడు. వారు పాడుతూ ఆడుతూ హాయిగా ఉన్నటువంటి సమయంలో సాతాను వారిని శోధించుతూ దేవునికి దూరం అయ్యేటట్లు చేసి వారు దేవుడు చేయవద్దు అన్నటువంటి పని చేసి దేవునికి దూరం అయ్యారు. అప్పుడు దేవుడు మనసు నొచ్చుకొని వారి ఇరువురిని కూడా ఏదైనా తోట నుండి బయటికి పంపినట్లు మరి వారిద్దరికీ శాపం ఇచ్చినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ఆదాము మరి పొలం దున్నమని, కష్టపడి పని చేయమని, ఏవా మరి ఎంతో కష్టపడి ప్రసవవేదన అనుభవించి బిడ్డలకు బిడ్డలకు జన్మనివ్వాలని దేవుడు వారి ఇరువురు కూడా శాపం ఇచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. మరి కయ్యూనుకు మరి ఏవాకు మరి ఆదాముకు ఏవాకు మొట్టమొదట కలిగినటువంటి సంతానమే కయీను. మనము కయ్యూనును గమనించినప్పుడు వారిరువురు కూడా ఆదాము కానీ ఏవా కానీ పాపం చేసినప్పుడు జన్మించినటువంటి మొట్టమొదటి సంతానం కాబట్టి అతడు కూడా కయీను పాపంతో నిండినట్లు చూస్తున్నాం. కయీను తర్వాత ఆదాము ఏవకు రెండవ సంతానమైనటువంటి హేబేలును హేబేలుకు ఏవా జన్మనిచ్చినట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. కయీను సేద్యగాడు, హేబేలు గొర్రెల కాపరి. మరి ఇరువురు కూడా దేవునికి కానుకగా ఒక గొప్ప పండగ రోజు కయీను తనకు పండినటువంటి పంటలో కొంత భాగము దేవునికి అర్పణగా తెచ్చాడు. హేబేలు కూడా తన గొర్రెల మందల నుంచి కావలసినటువంటి గొర్రె పిల్లల యొక్క మాంసాన్ని కొవ్వును దేవునికి కానుకగా సమర్పించినప్పుడు దేవుడు హేబేలు యొక్క కానుకను ప్రసన్న దృష్టితో చూసి హేబేలు యొక్క కానుకను మాత్రమే స్వీకరించాడు. మరి దేవుడు మనుషుల యొక్క అంతరాత్మను ఎరిగినటువంటి వాడు. కయీను కేవలము పంట మాత్రమే తీసుకొని వచ్చాడు, కానీ హృదయపూర్వకంగా దేవునికి దూరంగా ఉన్నాడు. హృదయంతో అర్పించేటువంటి బలిని దేవుడు స్వీకరిస్తాడు, కానీ మరి శారీరకంగా తృప్తిపరచడానికి ఇచ్చేటువంటి కానుకను స్వీకరించాడు. ఎప్పుడైతే హేబేలు యొక్క కానుకను దేవుడు స్వీకరించాడో మరి కయీనుకు అసూయ కలిగినట్లు చూస్తున్నాం. అసూయ కలిగి హేబేలును తమ్ముడైనటువంటి తన తన తల్లి రక్తం తండ్రి రక్తం పంచుకు పుట్టినటువంటి హేబేలును చంపి ఆయన పొలంలో పాతి పెట్టినట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ఎప్పుడైతే కయీను హేబేలును చంపాడో హేబేలు యొక్క రక్తము పరలోకం వెళ్ళి దేవునితో మొరపెడతా ఉంది. దేవునితో మొరపెట్టినప్పుడు దేవుడు కయీనును శపించినట్లు చూస్తున్నాం. నిజంగా కయీను అయితే సాతానుకు అపవాదికి సాదృశ్యంగా ఉన్నాడు. హేబేలు అయితే యేసు ప్రభువుకు సాదృశ్యంగా ఉన్నట్లు కూడా మనం అర్థం చేసుకోవాలి. హేబేలు పరిశుద్ధాత్మలో జీవించాడు, పరిశుద్ధాత్మ చేత పుట్టినటువంటి సంతానం. కయ్యూనైతే మొట్టమొదట పాపం చేసినప్పుడు కలిగినటువంటి సంతానం కాబట్టి అది ఆయన పాపంతోనే నిండినటువంటి సంతానముగా మనం చూస్తున్నాం. అందుకే యేసుప్రభు శిష్యులు వచ్చి యేసుప్రభు దగ్గర అంటారు ఒక సందర్భంలో, ప్రభువా మనం భూమి మీద మంచి గోధుమ గింజలు విత్తాము కదా, అందులో గడ్డి గింజలు పురుగులు ఎట్లొచ్చి పడ్డాయి అన్నప్పుడు ఇది సాతాను చేసినటువంటి పని అని చెప్పేసి యేసుప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఆదాముకు ఏవాకు కలిగినటువంటి మొట్టమొదటి సంతానము గడ్డి గింజలు, రెండవ సంతానమైనటువంటి హేబేలు దేవుని యొక్క పరిశుద్ధాత్మతో నిండినటువంటి సంతానం. కాబట్టి హేబేలు కానుకను దేవుడు స్వీకరించాడు, కయీను కానుకను త్రోసిపుచ్చినట్లుగా మనం చూస్తున్నాం.